దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 128వ సంకీర్తన మొదటి వచనం. ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. హల్లెలూయా. యేసు ప్రభువారు బహుజన సమూహమును ఆయన యొద్ద నుండి పంపివేసి తన శిష్యులతో దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళండి అని ఆయన వారిని బలవంతము చేసెను అని మత్తయి సువార్త 14వ అధ్యాయము 22వ వచనం సెలవిస్తుంది. ఆయన ఆ సమూహమును శిష్యులను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ప్రార్థన చేస్తున్నారు. శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తూ గాలి ఎదురైనందున అలల వలన దోణి కొట్టబడుచుండుట శిష్యులు గమనిస్తూ వారు భయంతోనూ నిరుత్సాహముతోనూ భయానక ప్రయాణాన్ని వారు కొనసాగిస్తున్నారు. రాత్రి 4వ జామున ఆయన సముద్రము మీద నడుచుచు శిష్యుల యొద్దకు వస్తారు. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు దోణిలో నుండి చూసి తొందరపడుతూ భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేస్తున్నారు, కలవరపడుతున్నారు. వెంటనే యేసు ప్రభు వారు ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా వారి అందరిలో పేతురు గారు స్పందిస్తూ, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అడిగినప్పుడు ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగారు. ప్రభువా, నన్ను రక్షించుమని పేతురు గారు కేకలు వేస్తున్నారు. వెంటనే యేసు ప్రభువారు చేయి చాపి అతనిని పట్టుకొని, ఎందుకు సందేహపడితివి అని పేతురు గారిని గర్తిస్తారు. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను అని మత్తయి సువార్త 14వ అధ్యాయము 33వ వచనం సెలవిస్తుంది. యేసు ప్రభు వారితో శిష్యులు కూడా దేవుని మాటలు ప్రకటిస్తూ ఆయనతో పరిచర్యలో పాలు పొందుకుంటూ యేసు ప్రభు వారి వెంట వెంట ఆయనతో నడుస్తున్న శిష్యులలో అల్ప విశ్వాసం చోటు చేసుకుందండి. రాత్రంతా ప్రార్థనలో గడుపుతున్న ప్రభు నీటి మీద నడిచొస్తున్నారు.
రాత్రంతా దోణి ప్రయాణం చేస్తున్న శిష్యులు చీకటి కల్పించే సూచనలకు, బలమైన గాలులకు భయపడిపోతున్నారు. చాలాసార్లు మన విశ్వాస జీవితంలో మనం కూడా భయాలతో ఉంటుంటాం. పరిస్థితుల భయాలు, ప్రాణాన్ని గూర్చినటువంటి భయాలు, భవిష్యత్తును గూర్చినటువంటి భయాలు, ఇలా ఎన్నో రకాలుగా భయపడుతూ ఉంటుంటాం. భయం ఎప్పుడైతే మనలోనికి ప్రవేశిస్తుందో మన విశ్వాసం క్రమక్రమంగా తగ్గిపోతుందండి. పేతురు ఒక అసాధారణమైన దైవిక శక్తిని కలిగిన వాడే నీటిపైన అడుగులు వేస్తున్నారు. అయితే విశ్వాసముతో ముందుకు సాగి ఉంటే ప్రత్యేకతను కలిగి ఉండేవారు. అందరి వలె గాలిని చూస్తూ భయపడి దైవశక్తి కార్యాన్ని కోల్పోయి మునిగిపోవడం ప్రారంభించారు. ఆయన త్రోవలో నడిచే వారందరూ ధన్యులు. ఆ త్రోవలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిని బట్టి, శ్రమను బట్టి కదిలించబడకుండా ముందుకు సాగిపోయే విశ్వాసం మనం కలిగి ఉండాలి. లోకంలో దేవుని శక్తిని పొంది అద్భుతాలు మన ద్వారా దేవుడు జరిగిస్తారు. ఆయన మార్గములో నడిచేవారు ఆయనను మాత్రమే చూస్తూ వాక్యం యొక్క సహాయముతో ముందుకు సాగిపోతూ ఉంటే మనకు అవసరమయ్యే ప్రతి సహాయము ఆయన యొద్ద నుండే మనం పొందుకుంటాం. ఆయన మార్గములో పేతురు నడుస్తున్నా అతని దృష్టి మాత్రం గాలి వైపు, అలల వైపు మళ్లించాడు. దేవుని శక్తి కార్యాన్ని కోల్పోయాడు. మానవ బలముతో పేతురు గారు మునిగిపోతున్నారు. దేవుని మార్గములో నడిచే మనమందరము దైవిక శక్తిని కలిగి ముందుకు వెళ్ళగలగాలి. ఆ దేవుడు మనందరినీ ఆయన యొక్క సాక్షులుగా ఈ లోకములో అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు జరిగించి దేవుని శక్తిని మనం వెల్లడిపరచుటకే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. లోకంలో కలిగే ప్రతి పరిస్థితికి విశ్వాస జీవితంలో మనం భయపడిపోకుండా ఉండాలి అని ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు భక్తుల జీవితాల్లో జరిగించారండి. నేడు ఈ మాటలు వింటున్న మనలో దేవుని కార్యాలను విశ్వసించలేక, దేవుడు మనల్ని నడిపిస్తున్నా మేము నడిపించబడలేమేమో, మేము వెనుకకు వెళ్ళిపోతామేమో అనేటువంటి అల్పవిశ్వాసపు మాటలు, ఆలోచనల ద్వారా అపవాదికి చోటిచ్చి దేవుని శక్తిని కోల్పోయేటువంటి బలహీనమైనటువంటి స్థితిలోనికి మనం వెళ్ళిపోకుండా దేవుని మాటల చేత బలము పొందుకొని దేవుని వైపు చూస్తూ అనేకులకు జరిగినట్లుగా నాకు జరగదు అనే స్థిర విశ్వాసముతో, నమ్మకంతో ప్రభుని వెంబడించగలిగితే, ఆనాడు పేతురుని నీటిపైన నడిపించిన దేవుడు ఈ దినాన్న ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య పైన మనకి విజయాన్నిచ్చి మనల్ని ముందుకు కొనసాగించగలరు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.